హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to Manam TV. Lavanya పెట్టిన కేసులు అంటే లావణ్య మస్తాన్ సాయి కేసు ఇప్పుడు ఎన్నో ట్విస్టులతో ఎన్నో ఆరోపణలు కూడా బయటకు వస్తున్నాయి. సో లావణ్య ఇచ్చిన హార్డ్ డిస్క్ లో అసలు ఏముంది, ఎన్నో వీడియోలు బయటకు వస్తున్నాయి. ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్తే.
నమస్తే భావన.
సో మనం చూస్తున్నాము నిన్నటి నుంచి కూడా ఒక హాట్ టాపిక్ గా మారింది. మొదట్లో రాజ్ తరుణ్తో పోరాడిన లావణ్య ఇప్పుడు లావణ్య మస్తాన్ సాయి పైన కూడా కేసు పెట్టింది. సో తాజాగా తను ఇచ్చిన హార్డ్ డిస్క్ లోనే దాదాపు 300 అనుకున్నాం మొదట్లో, కానీ ఇప్పుడు దాదాపు వేల సంఖ్యలో అంటే వందల సంఖ్యలో ఉన్నాయని చెప్పుకోండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పుకుంటే కొన్ని వందల సంఖ్యలో అమ్మాయిల వీడియోలు, అది కూడా నగ్నంగా ఉన్న వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. మనం ఇలా చెప్పుకోవడానికే చాలా అదిగా ఉంది ఒక అమ్మాయిగా. కానీ ఒక మస్తాన్ సాయి ఇంత దారుణానికి ఎందుకు ఒక డ్రగ్స్ కి అలవాటు పడి ఇంతమంది అమ్మాయిని ఎలా ఎలా చేయగలిగాడు అసలు నిజానికి?
ఈరోజు హైదరాబాద్లో ఒక సంచలనాత్మకమైన అసహ్యమైన విషయం చర్చించుకోవాల్సిన అవసరం ఏర్పడటం బాధాకరమైన విషయం. సో మీరు ప్రస్తావించినట్టుగా అసలు ఈ మస్తాన్ సాయి అనే అతను ఎవరు అనేది మనం అక్కడి నుంచి ఒకసారి రివ్యూ చేసినట్టయితే, ఇతను గుంటూరు డిస్టిక్కి చెందిన వ్యక్తి, బీటెక్ కంప్లీట్ చేశాడు. బీటెక్ కంప్లీట్ చేసి హైదరాబాద్ వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. అందరిలాగే ఇతను కూడా ఏదన్నా వృత్తి వ్యాపకం చేసుకొని ఉంటే, ప్రొఫెషనల్గా సెటిల్ అయ్యి ఉండి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు అభినందించేవాడు, సమాజం అభినందించేది. కానీ యువత ఎందుకో ఈ మధ్య కాలంలో జరుగుతున్న సంఘటనలు ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఈ యూత్, ఈ జనరేషన్ వాళ్ళు చెడుదారులు ఈజీగా పడుతున్నారు. ఎందుకంటే ఈజీ మనీ ఎర్నింగ్ కోసం అయ్యి ఉండొచ్చు, లేదా సరైన ఉపాధి అవకాశాలు లేక చెడు దోవలు, చెడు స్టెప్స్, అడుగులు అటువైపు పడతా ఉన్న సందర్భం. వాటి వల్ల అంటే నా ఉద్దేశం ఈ డ్రగ్స్కి బానిస అవటం కానీ, అమ్మాయిల్ని ట్రాప్ చేయటం కానీ, ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయటం కానీ, బ్లాక్మెయిల్ చేయటం కానీ, క్రైమ్ చేయటం కానీ, వీటిల్లో యూత్ ఫోకస్ ఎక్కువైపోయి నాశనం అయిపోయి స్పాయిల్ అయిపోయి వాళ్ళ జీవితాన్ని కాదు సమాజానికి, తల్లిదండ్రులకు కూడా చెడ్డ పేరు తీసుకొచ్చిన సంఘటనలు మరీ ఎక్కువగా జరుగుతున్నాయి. అది చాలా దురదృష్టకరమైన అంశం వినటానికి కానీ, చెప్పటానికి కానీ, డిస్కస్ చేయటానికి కానీ. సో ఈ మస్తాన్ సాయి అనే అతను పిక్చర్లోకి ఎలా వచ్చాడు? ఫస్ట్ లావణ్య వర్సెస్ తరుణ్, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, తర్వాత విడిపోయారు. ఆ తర్వాత అందులో విడిపోవటానికి ప్రధానమైన కారణం ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తి, యంగ్ జనరేషన్ అతనే, మరి అతను వల్ల వీళ్ళు విడిపోయారు. రెండోది అతను కారణం కాబట్టి ఈ లావణ్య మళ్ళీ మస్తాన్ సాయికి మధ్యలో కొంత ఘర్షణ, ఫ్రెండ్షిప్, తర్వాత ఘర్షణ జరిగింది. ఘర్షణ ఫ్రెండ్షిప్ జరిగిన సందర్భంలో lavanya మస్తాన్ సాయి దగ్గర నుంచి కొంత సమాచారం సేకరించింది. ఆయన హార్డ్ డిస్క్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, సిస్టంలో కానీ అమ్మాయిల్ని నగ్నంగా ఉన్నప్పుడు వీడియోలు తీయటం కానీ, లేదా ప్రలోభపరిచి వీడియోలు తీయటం కానీ, లేదా అమ్మాయిల్ని టార్గెట్ చేసి, అది పెళ్లి కాని వాళ్ళు, పెళ్లి అయిన వాళ్ళు కూడా వాళ్ళని డ్రగ్స్కి బానిసగా చేసి, ఆ డ్రగ్స్ తీసుకున్న తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ వీడియోలు తీసి, ఆ తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించి రకరకాల అసాంఘిక కార్యక్రమాలు చేసినట్టుగా lavanya నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సరే, పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మనకు తేలింది ఏంటంటే 300 వరకు నూడ్ వీడియోస్, అమ్మాయిల వీడియోస్ ఈయన దగ్గర హార్డ్ డిస్క్లో ఉన్నాయని, వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి పైసలు కమాయిస్తున్నాడని ఒక సమాచారం అయితే ప్రాథమికంగా తెలిసింది.
అవును
మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు.
అవును
సబ్సీక్వెంట్గా ఇందులో ఇంకొక పాత్ర ప్రవేశం జరిగింది, శేఖర్ బాషా అని. శేఖర్ బాషా అని అతను రేడియోలో ఆర్జే, రేడియో జాకీగా వృత్తి చేసుకుంటూ ఉన్నాడు.
అవును అవును
అదే జనరేషన్కి చెందిన వ్యక్తి. మరి ఇతను ఇన్వాల్వ్ అవ్వడానికి కారణం ఏంటంటే వరలక్ష్మి టిఫిన్ సెంటర్కి చెందిన ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తికి నిఖిల్ అనే ఒక హీరోకి జరిగిన సంభాషణ కూడా ఈ శేఖర్ బాషా ఏదో వాళ్ళని బ్లాక్మెయిల్ చేశాడని ఆ న్యూస్ బయటకు వచ్చింది.
అవును ఆ ఆడియోస్ కూడా బయటకు వచ్చాయి.
సో ఇవన్నీ రకరకాల కోణాలు ఇందులో మిక్స్ అయి ఉన్నాయి. ఒకటి ఏమంటే డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అవటం, రెండోది ఏముంది బ్లాక్మెయిల్, అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చి బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ వాళ్ళని ఈ రకరకాల డబ్బులు సంపాదించడం లాంటి కార్యక్రమాలు, అన్ని రకాల కార్యక్రమాలు. ఇది ఒక యాంగిల్లో మనం చూడటానికి వీల్లేదు.
అవును
రకరకాల నేరపూరితమైన చరిత్ర, రకరకాల నేరాలు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఈ మస్తాన్ సాయి కానీ, శేఖర్ బాషా కానీ, మస్తాన్ సాయితో పాటు కాజా అని ఇంకొక అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అవును
సో ఈ lavanya ఇచ్చిన సమాచారం మేరకు పోలీసు వాళ్ళు ఈ విషయాలన్నీ వెలుగులోనికి తీసుకొస్తున్న సంఘటన. సో ఇటువంటి సంఘటనలు బయటికి ఎక్కువగా వస్తున్న సందర్భంలో పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి అప్రాప్రియేట్ సెక్షన్స్లో కఠినంగా శిక్షించకపోతే మెసేజ్ మళ్ళీ వేరే యూత్కి వేరే రకంగా కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక నేరం కాదు వీడు చేసింది. సో అటువంటి నేరాలు చేసినందుకు అసలు సిగ్గు కూడా లేకుండా నిన్న అతను మస్తాన్ సాయి చెప్పిన స్టేట్మెంట్ ఏమంటే, అవును నేను వీడియో తీశాను, అది వాళ్ళ అనుమతితోనే తీశాను అని కూడా చెప్తున్నాడు. అంటే how dare to say like that.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 1000కి పైన.
మరి అంతమందితో వీడియోస్, ఆ నగ్నంగా వీడియోస్ తీయటం అనే విషయం అసలు సమాజం సిగ్గు తల వంచుకోవాల్సిన విషయం కదా. సో ఈ విషయం మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ జరగాల, వాళ్ళలో నిజానిజాలు బయటికి తీయాలి, నంబర్ 1. నంబర్ 2, వీటితో పాటుగా ఈ మస్తాన్ సాయితో పాటుగా ఈ డ్రగ్ పెడ్లర్స్ ఇంకెవరున్నారు, లేదా ఈ బ్లాక్మెయిల్ చేసే మాఫియా ఎవరున్నారు, ఈ నూడ్ వీడియోస్ తీసే మాఫియా ఇంకా ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వీళ్ళందరినీ కూడా సంబంధిత ఇన్వాల్వ్ అయిన మిగతా వ్యక్తులను కూడా ఇంట్రాగేషన్ చేయాలా. అసలు రూట్ ఎక్కడ కాజ్, రూట్ కాజ్కి అసలు రీజన్ ఎవరు, వీళ్ళని ప్రేరేపించింది ఎవరు, వీళ్ళకి సపోర్ట్ చేసింది ఎవరు, ఇన్ని అంశాలను కూడా డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళని కఠినంగా శిక్షించకపోతే సమాజానికి చీడ పురుగుల వల్ల సమాజం భ్రష్టు పట్టిపోద్ది, యూత్కు ఒక డిఫరెంట్ నెగిటివ్ మెసేజ్ కూడా వెళ్తుంది. వీటిని అరికట్టవలసిన బాధ్యత తెలంగాణ గవర్నమెంట్కు ఉంది. దీన్ని కఠినంగా చూడాలా, చాలా సీరియస్గా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు పొలిటికల్ పార్టీలు కానీ సంఘ సంస్థ ఎవరైనా సరే సంఘంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తున్నటువంటి సందర్భం. ఈ టాపిక్ ప్రతిరోజు అన్ని ఛానల్స్లో వస్తూ ఉంది. దీన్ని వెంటనే బంద్ చేసి కఠినంగా చూడాలా, అన్ని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయాలి.
సార్, ఇక్కడ హార్డ్ డిస్క్ చూసుకుంటే లావణ్య అయితే పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసింది, అక్కడి వరకు బాగానే ఉంది. హార్డ్ డిస్క్ కూడా వాళ్ళ అదుపులోనే ఉంది, మస్తాన్ సాయి కూడా వాళ్ళ అదుపులోనే ఉన్నాడు. మరి మీడియాకి వచ్చే ఈ సమాచారం కానీ ఏదైతే ఆడియోస్ కానీ ఇవన్నీ కూడా ఎవరు లీక్ చేస్తున్నారంటారు?
ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం ఆలోచించినట్టయితే, ఎక్కడైతే వీడియోస్ ఉన్నాయో 300 వీడియోస్ అంటున్నారు లేదా 1000 వీడియోస్ అంటున్నారు. ఈ వీడియోస్లో ఉన్న వాళ్ళు నూడుగా ఎవరైనా అయితే వీడు తీశాడు షూటింగ్, వాళ్ళు ఏ ఒక్కరు కూడా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వలేదు, బయటికి రాలేదు, కంప్లైంట్ ఇవ్వలేదు.
ఏ అమ్మాయి కూడా బయటికి రాలేదు, అవును,
సరే, కంప్లైంట్ ఇవ్వకపోవటానికి వీడు బ్లాక్ మెయిల్, రకరకాల రీజన్స్, రకరకాల ఎస్ డ్రగ్స్ తీసుకోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది, డ్రగ్స్కి బానిసలు అవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది, లేదా డ్రింక్స్కు బానిస అవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది, లేదా చెడు తిరుగుళ్ళకి అలవాటు పడటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి కదా, నిజానికి అమ్మాయిలు కూడా తప్పు చేశారు. అవును
సో వాళ్ళెవరు కూడా ఇంతవరకు కంప్లైంట్ ఇవ్వలేదు, అదొక విషయం. రెండోది ఏంటంటే, ఈ హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో లావణ్య పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసింది, వాళ్ళ కస్టడీలో ఉంది. అయినప్పటికీ ఈరోజు సోషల్ మీడియాలో ఆ బ్లూ ఫిలిమ్స్ ఎవరైతే చూడకూడని ఉన్నా అవన్నీ కూడా ట్రోలింగ్ అవుతా ఉన్నాయి.
అవును,
సో అవి ఏ విధంగా బయటకు వచ్చినాయి, దీని వెనక ఇంకెవరన్నా ఇన్వాల్వ్ అయి ఉన్నారా, వేరే వాళ్ళ ద్వారా ఇవి బయటకు వచ్చినాయా, ఈ చాలా అంశాలు ఇందులో ముడిపడి ఉన్నాయి. ఇన్ని రకాల క్రైమ్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి దీన్ని పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప మనకి కారణం ఇది, అసలు కారకుడు వీడు అని మనం ఖచ్చితంగా ఒకరని చెప్పలేం. చాలా మంది ఇన్వాల్వ్మెంట్ తోనే ఇది జరిగి ఉంటుంది, అందులో అనుమానం లేదు.
ఇంకా పెద్ద పెద్ద ప్రముఖులు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉండొచ్చు.
ఉండి ఉండొచ్చు అని నేను అంటున్నాను. ఎందుకంటే ఈ డ్రగ్స్ అలవాటు చేశాడు అమ్మాయిలకి, అంటే ఇతనికి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ డ్రగ్ సప్లై చేసినాడు ఎవడు, వాడు వెనక ఇంకెవరు ఉన్నారు, సో వీళ్ళందరూ ఒక గ్యాంగుగా ఉన్నారా, ఇటువంటి ఇంకొకటి కూడా ఇంకో ఇట్లాంటి చేసి ఉండి ఉండవచ్చా, ఇవన్నీ అంశాలు డీటెయిల్డ్ ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప అసలు విషయాలు బయటకు వచ్చే అవకాశం లేదు.
అవును,
ఈ ఒక్క కేసు ఈ ఒక్కడనే ఇన్వెస్టిగేషన్ చేయటం వల్ల ఇది తాత్కాలికమైన ఉపశమనమే తప్ప దీని వెనక ఉన్నాయన్నీ కూడా మనకు వెలుగులోకి తీయాల్సిన అవసరం ఉంది.
ఇలాంటి వాటికి ఒక ఎండ్ కార్డు పడేలా యూత్ కి మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వగలరా?
యూత్ ఇప్పుడు రెండు రకాలు. కొంతమంది యూత్ సంచలనాలు సృష్టిస్తూ ప్రొఫెషన్లో బాగా సెటిల్ అవుతున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. అంటే యూత్లో కొంతమంది ఈ విధంగా స్పాయిల్ అయిన సందర్భం చూస్తున్నాం, అడ్డదారులు తొక్కటం లేదా సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోవటం, జీవితాన్ని నాశనం చేసుకున్న సందర్భాలు ఒక type of segment of people మనకు కనిపిస్తూ ఉన్నారు. Other side of the coin, యూత్లో కూడా సంచలనాలు అంటే స్టార్టప్స్లో కానీ, లేకపోతే ఇన్నోవేషన్లో కానీ, క్రియేటివ్స్లో, క్రియేటివ్ థింకింగ్లో కానీ, క్రియేటివ్ ఇన్వెన్షన్స్లో కానీ, లేదా మంచి జాబ్స్
ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, యూత్ కూడా.
చాలా ఎదుగుతున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం.
అవును
అంటే వీళ్ళందరికీ ఒక గోలు ఉంటుందా లేదా అనేది మనకు అర్థం కావట్లా. ఇప్పుడు యువత కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కావాల్సింది, మనిషి ఏ ఏ స్థాయిలో ఉన్నా కూడా, ఒకవేళ పెళ్లి కాలేదనుకోండి, జీవితం అంటే ఏంటంటే, లైఫ్ అంటే 1 2 3 4 5 6 ఇదే లైఫ్. 1 అంటే పెళ్లి కాని వాళ్ళకి ఒక మంచి భార్య కావాలా లేదా ఒక మంచి భర్త కావాలా అని కోరుకుంటారు.
అవును.
పెళ్ళి అయిన తర్వాత 2 ఇద్దరు పిల్లలు కావాలని కోరుకుంటారు. ఆ తర్వాత 3 బెడ్రూమ్లు ఉన్న ఇల్లు కావాలనుకుంటారు, 3. ఆ తర్వాత 4 అంటే ఒక 4 వీలర్ కావాలి అనుకుంటారు. ఆ తర్వాత 5 అంటే 5 డేస్ వీక్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు. ఇవన్నీ ఉండాలంటే 6 డిజిట్స్ శాలరీ కావాలనుకుంటారు. అంటే 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు శాలరీ. సో అల్టిమేట్గా యూత్ ఆశ, గోలు, లక్ష్యం ఈ విధంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నట్టయితే ఒక మంచి మార్గంలో ముందుకెళ్ళే అవకాశం ఉంది.
అవును.
దీనికి తల్లిదండ్రుల పాత్ర ఉండాలి, అప్రాప్రియేట్గా పిల్లల్ని పెంచే విధానంలో, లేదా ఆ పిల్లవాడి మీద ఎవరు చుట్టుపక్కల ఫ్రెండ్స్ ప్రభావితం ఎలా ఉందనేది కొంత అబ్జర్వేషన్లో ఉండాల్సిన అవసరం ఉంది. కొంత ఏజ్ వచ్చే వరకు వాడిని సరైన ట్రాక్లోకి తీసుకెళ్ళగలిగితే వాడు సక్సెస్గా దూసుకెళ్ళటానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ అంశాలు రకరకాల కారణాలు వీటిల్లో ఉన్నాయి. ఒకే కారణం కాకపోయినా మిక్స్డ్ రీజన్స్ ఇందులో ఉంటాయి, వాడు ఏ రూట్లో వెళ్తున్నాడని మనం తెలుసుకోవటానికి. ఆ విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా తగిన పాత్ర పోషించినట్టయితే యూత్ స్పాయిల్ కాకుండా ఉండే అవకాశం ఉంది.
సో మస్తాన్ సాయి కేసులో ఇంకా ఎంతమంది బయటకు వస్తారో, ఎంతమంది ప్రముఖులు బయటపడతారో చూద్దాం. Thank you sir.
yeah.